నమస్తే, welcome to our channel. నేను మిషాల్. ఎట్టకేలకు తెలంగాణ మాజీ ముఖ్యమంత్రి కేసీఆర్ అసెంబ్లీకి హాజరయ్యారు. హాజరైన తర్వాత ఒక్క నిమిషం కూడా ఉండకుండా వెళ్ళిపోయారు. ఇటు ఏపీ మాజీ ముఖ్యమంత్రి జగన్మోహన్ రెడ్డి గారు అసెంబ్లీకి వెళతారా లేదా, ఇలాంటి అంశాలను చర్చించే స్టూడియోలో ఉన్నారు ప్రముఖ రాజకీయ విశ్లేషకులు కిలారి నాగార్జున గారు ఉన్నారు. వారిని అడిగి విషయాలను తెలుసుకునే ప్రయత్నం చేద్దాం. నమస్కారం సార్.
నమస్తే
సార్, ఎట్టకేలకు తెలంగాణ బీఆర్ఎస్ మాజీ ముఖ్యమంత్రి కేసీఆర్ అసెంబ్లీకి హాజరయ్యారు. అయితే ఇటు ఏపీలో చూసుకుంటే జగన్మోహన్ రెడ్డి గారు ఎప్పటి నుంచో అసెంబ్లీకి రమ్మంటుంటే రావట్లేదు, నేను ప్రజల్లోకి వెళ్ళే తెలుసుకుంటాను అంటున్నారు. మొత్తానికి ఇటు జగన్మోహన్ రెడ్డి ఇంకా అసెంబ్లీకి వెళ్తారా లేదంటే ఏం చెప్తారు సార్?
చాలా విషయాల్లో జగన్మోహన్ రెడ్డి గారికిను కేసీఆర్ గారికి పోలికలు ఉంటాయమ్మా. చాలా వరకు మనం చూసాం, వాళ్ళిద్దరూ కూడా అధికారంలో ఉన్న ఐదు సంవత్సరాలు, అంటే చంద్రశేఖరరావు గారు రెండో టర్ము, జగన్మోహన్ రెడ్డి గారు ఫస్ట్ టర్ము, ఇద్దరు కూడా గురు శిష్యులాగా ఉండి బాగా కోఆపరేట్ చేసుకొని తెలంగాణ నుంచి ఆంధ్రాకి రావాల్సినటువంటి నిధులు ఏవైతే ఉన్నాయో ఆ పంపకం గురించి మాట్లాడకుండానే చంద్రశేఖరరావు గారు ఆయనకున్నటువంటి చాకచక్యం, రాజకీయ అనుభవంతో జగన్మోహన్ రెడ్డి గారిని ఇంటికి పిలిపించుకొని ఒక మంచి విందు భోజనం ఇచ్చి ఇక్కడ తెలంగాణ సెక్రటరియట్లో ఉన్నటువంటి, ఎందుకంటే రెండు వేల ఇరవై నాలుగు వరకు అది ఉమ్మడి రాజధాని, దాంట్లో సెక్రటరియట్ మీద ఉన్నటువంటి అధికారాలు వదులుకునేట్టుగా లెటర్ తీసుకొని ఆయన బ్రహ్మాండమైనటువంటి కొత్త అసెంబ్లీ కట్టుకున్నారు. ఇక్కడ ఆంధ్రప్రదేశ్కి అసలు ఏ అసెంబ్లీ కాదు కదా, ఏ రాజధాని కూడా లేనటువంటి రాష్ట్రంగా మిగిలిపోయింది. అంతగా కోఆపరేట్ చేసుకున్నారు వీళ్ళిద్దరు. వీళ్ళిద్దరు మనస్తత్వాలు ఒకే రకంగా ఉంటాయి. ప్రపంచంలో నాకంటే గొప్పాడు లేడు, ప్రపంచంలో అంతా నాకే తెలుసు, ప్రపంచంలో అందరూ కూడా నేను చెప్పినట్టు వినాలి అనేటువంటి మనస్తత్వం ఉన్నప్పుడు ఏంటంటే వాళ్ళు అధికారం కోల్పోయిన తర్వాత ప్రజల్ని కానీ లేకపోతే అక్కడ ఉన్నటువంటి అసెంబ్లీని కానీ ఫేస్ చేయటం అనేటువంటిది వీళ్ళకి కష్టం. ఇక్కడ చంద్రశేఖరరావు గారు ఓడిపోయినప్పుడు, అక్కడ జగన్మోహన్ రెడ్డి గారు ఓడిపోయినప్పుడు నా విశ్లేషణలో, ఫస్ట్ విశ్లేషణలోనే నేను చెప్పాను, ఎవరేమనుకున్నా వీళ్ళు అసెంబ్లీకి రారు, ఏదో కారణం చూపించి వీళ్ళు ఎగ్గొడతారు. ఎందుకంటే పది సంవత్సరాల పాటు ఆయన అప్రతిహతంగా అక్కడ అసెంబ్లీలో చలాయించేసేసి తెలుగుదేశం అనే పార్టీనే లేకుండా నాశనం చేద్దామని ప్రయత్నం చేసి కాంగ్రెస్ను కూడా భూస్థాపితం చేద్దామని ప్రయత్నం చేసిన తర్వాత రేవంత్ రెడ్డి గారి రూపంలో ఆయన అనుకున్న దాంట్లో చాలా వరకు సక్సెస్ అయ్యాడు. సామధాన భేద దండోపాయాలు అనేటువంటివి అన్నీ ఉపయోగించి అందరినీ పాదాక్రాంతం చేసుకున్నాడు, అందరినీ తన పార్టీలోకి తీసుకున్నాడు. ఒక్క రేవంత్ రెడ్డి గారు మాత్రం కొరకరాని కోయిగా తయారయ్యాడు ఆయనకి. తర్వాత చాలా చమత్కారంగా మాట్లాడేటువంటి టాలెంటు చంద్రశేఖరరావు గారి దగ్గర ఉంది, కేసీఆర్ గారి దగ్గర. దాన్ని ఎదుర్కొనేటువంటి టాలెంట్ యువతల వాళ్ళలో లేకుండా పోయింది.
కానీ రేవంత్ రెడ్డి గారు కేసీఆర్ గారు ఏ భాషలో మాట్లాడతారో అదే భాషలో ఆయనకు సమాధానం చెప్పేటువంటి పద్ధతి ఎప్పుడైతే స్టార్ట్ చేశారో ప్రజలు కూడా కేసీఆర్ గారికి ఆల్టర్నేటివ్గా అనుకున్నారు. కాంగ్రెస్ ప్రభుత్వాన్ని అధికారంలోకి తీసుకొచ్చారు. రేవంత్ రెడ్డి గారు ముఖ్యమంత్రిగా అయ్యారు. రేవంత్ రెడ్డి యొక్క మనస్తత్వం, రేవంత్ రెడ్డి గారు మాట్లాడేటువంటి విధానం కేసీఆర్ గారికి బాగా తెలుసు. మనకి తెలుగులో ఒక సామెత ఉంది, తమలపాకు తొడిమితో నువ్వు ఒకటంటే తలుపు చెక్కతో నేను రెండంట అంటారు. అంటే నువ్వు చిన్నగా అంటే నేను పెద్దగా కొడతానని. సో రేవంత్ రెడ్డి గారి మనస్తత్వం అది. కేసీఆర్ గారి మనస్తత్వం ఏంటంటే వెళ్ళిన తర్వాత ఏదో ఒకటి మాట్లాడకుండా ఉండలేనటువంటి తత్వం అయింది. ఏదో ఒకటి వెటకారంగానో పులరిచినట్టుగా మాట్లాడి అనవసరంగా మళ్ళీ ఎదురుదాడి చేయించుకోవటం ఎందుకు, అది నాకే అవమానం కదా అనేటువంటి ఉద్దేశంతో ఆయన వెళ్ళలేదు. అలాగే why not one seventy five అన్న దగ్గర నుంచి అత్యంత పరాభవం జరిగి పదకొండు సీట్లకే పరిమితమయ్యే స్థాయికి పడిపోయిన జగన్మోహన్ రెడ్డి గారు కూడా ఆ అవమాన భారాన్ని భరించలేడు. జగన్మోహన్ రెడ్డి గారిని పోల్చాల్సిన ప్రతి సందర్భంలో మహాభారతంలో దుర్యోధనుడితో పోలుస్తాను నేను. మయసభలో ఒక చిన్న అవమానం జరిగిందని చెప్పేసి అని ఎంతమంది చెప్పినా ఇది తప్పు, ఇది వద్దు, యుద్ధం వద్దని ఎంతమంది చెప్పినా కూడా వినకుండా తన రాజ్యాన్ని మొత్తం తన వాళ్ళందరినీ కూడా నాశనం చేసుకున్నాడు. సేమ్ మనస్తత్వం జగన్మోహన్ రెడ్డి గారిది, దురభిమానం. నన్ను ఎవడన్నా అంటానికి లేదు, నేను ఎవరినైనా అంటాను, నేను ఎవరినైనా జైల్లో పెడతాను, నేను ఎవరినైనా అమనాభూతులు తిట్టిస్తాను, భార్యలను తిట్టిస్తాను, కానీ నా జోలికి ఎవడు రాకూడదు అనేటువంటి మనస్తత్వం ఉన్న జగన్మోహన్ రెడ్డి గారు కేవలం పదకొండు మంది ఎమ్మెల్యేలతో అక్కడ కూర్చొని ప్రతిపక్ష నాయకుడి హోదా కూడా లేకుండా పులివెందుల ఎమ్మెల్యే అని పిలిపించుకుంటూ అక్కడ కూర్చోవటం అనేటువంటిది జరిగే పని కాదని నేను ఆ రోజున చెప్పాను, అదే జరుగుతూ ఉంది. కానీ రఘురామకృష్ణరాజు గారు లాగినటువంటి టెక్నికల్ పాయింట్ మూలాన అరవై రోజులు కంటిన్యూస్గా అసెంబ్లీకి హాజరు కాకపోతే డిస్క్వాలిఫై అయ్యేటువంటి ప్రమాదం ఉంది కాబట్టి అరవయో రోజున ఈ లోపలే కొంతమంది వైసీపీ ఎమ్మెల్యేలు వచ్చి సంతకాలు చేసి వెళ్ళారు, మనకు తెలుసు. అలాగే జగన్మోహన్ రెడ్డి గారు కూడా ఏదో ఒక రోజున వచ్చి సంతకం చేసి వెళ్లాల్సిందే. అలాగే చంద్రశేఖరరావు గారు కూడా ఇవాళ వచ్చి కేవలం సంతకం చూసి వెళ్ళిపోవటం మూలాన మొన్నటిదాకా ఏంటంటే కేసీఆర్ గారిని జగన్మోహన్ రెడ్డి గారు ఫాలో అయ్యారు చాలా విషయాల్లో, కానీ ఇప్పుడు శిష్యుడిని గురువు గారు ఫాలో అవుతున్నట్టుగా అనిపిస్తూ ఉంది. కానీ జగన్మోహన్ రెడ్డి గారు అలా చేశారు అంటే ప్రజలు కొంతవరకు అర్థం చేసుకుంటారు. ఎందుకంటే యువకుడు, అనుభవం లేదు, ఆవేశపరుడు, తాను పట్టిన కుందేలుకి మూడే కాళ్ళు అనేటువంటి వ్యక్తి, జరగబోయేటువంటి డ్యామేజ్ తెలిసినా కూడా మార్చుకోలేనటువంటి మనస్తత్వం కలిగిన వ్యక్తి కాబట్టి ఇంతే అనుకుంటారు. కానీ కేసీఆర్ గారి దగ్గరికి వచ్చేటప్పటికి పాతిక సంవత్సరాలు ఒక పార్టీ పెట్టి తెలంగాణ కోసం ఫైట్ చేసి ఉద్యమకారుడిగా ఉండి తెలంగాణ తెచ్చినటువంటిది. అంటే పద అందరూ కలిస్తే తెలంగాణ వచ్చింది, కానీ క్రెడిట్ ఆయన తీసుకుంటున్నాడు. పది సంవత్సరాలు ముఖ్యమంత్రి చేసినటువంటి వ్యక్తి అసెంబ్లీకి రాకపోవటం, రాజ్యాంగం పట్ల ఆయనకి గౌరవం లేకపోవటం చూసినప్పుడు ఏంటంటే ప్రజలు ఇద్దరిని కంపేర్ చేసుకున్నప్పుడు ఎక్కువగా కేసీఆర్ గారిని నిందిస్తారు. కాబట్టి అది ఆయనకి డ్యామేజ్ చేసేటువంటి పరిస్థితే ఉంటుంది. జగన్మోహన్ రెడ్డి గారు అంటారా, ఆయన చేసేటువంటి ప్రతి పని, మాట్లాడే ప్రతి మాట కూడా ఆయనకి డ్యామేజ్ చేస్తుందని తెలిసి కూడా అలాగే చేస్తాడు. అది జగన్మోహన్ రెడ్డి గారి గొప్పతనం. కాబట్టి ఇద్దరూ కూడా ఈ అసెంబ్లీ ఉన్న నాళ్ళు ఖచ్చితంగా ఇక్కడికి వచ్చేటువంటి అవకాశం లేదు. వీళ్ళు ఎంత ప్రొవోక్ చేసినా, ఎంత ఇప్పుడు ఆంధ్రాలో కనుక పులివెందులకు ఉప ఎన్నిక వచ్చింది అనుకోండి, మొన్న ఎంపీటీసీ పోయింది వాళ్ళకి. కాబట్టి ఆ ప్రమాదం నుంచి బయటపడటానికి జగన్మోహన్ రెడ్డి గారు వచ్చి ఖచ్చితంగా సంతకం చేస్తారు అనుకుంటున్నాను నేను. ఉప ఎన్నికని ఎదుర్కొనేంత ధైర్యం కూడా ఆయనకి ప్రస్తుత పరిస్థితుల్లో లేదు. ఎందుకంటే ప్రభుత్వానికి ఇంకా మూడున్నర సంవత్సరాలు ఉంది, పెట్టుబడులు విపరీతంగా వస్తున్నాయి, అమరావతి నిర్మాణం జరుగుతోంది, ఉద్యోగ కల్పన జరుగుతోంది, పోలవరం పరుగులెత్తుతోంది, ఇన్వెస్ట్మెంట్ చాలా వస్తోంది. ఇలాంటి సందర్భంలో ఏంటంటే Pawan Kalyan గారు పదే పదే పదిహేను ఏళ్ళు మా బంధం ఇలాగే కొనసాగుతుందని చెప్తున్నారు. ఇలాంటప్పుడు రాజీనామా చేస్తే ఆ ఉన్నటువంటి పులివెందుల ఎమ్మెల్యేగా గెలవటం కూడా కష్టమయ్యే పరిస్థితి ఉందని తెలుసు. కాబట్టి టెక్నికల్గా దానికి ఇబ్బంది లేకుండా చూసుకుంటారే కానీ అసెంబ్లీకి వస్తారని కానీ ప్రజా సమస్యల్ని అసెంబ్లీలో ప్రస్తావిస్తారనేటువంటిది మాత్రం అది జరిగే పని కాదు. అది రెండు చోట్ల అదే జరుగుతోంది. కాకపోతే ఏంటంటే అది ప్రజాస్వామ్యానికి చాలా దురదృష్టం. ఇవాళ ఉన్నటువంటి కూటమి ప్రభుత్వం అక్కడ చంద్రబాబు నాయుడు గారు ఉన్నారు కాబట్టి మూడుసార్లు ముఖ్యమంత్రిగా ఉండి నాలుగోసారి ఉండి ఏది మంచి ఏది చెడు తెలుసు కాబట్టి ప్రజలకి ఇబ్బంది వచ్చే పని ఏది ఆయన చెయ్యడు కాబట్టి ప్రమాదం లేదు. కానీ ఇదే జగన్మోహన్ రెడ్డి గారికి నూట అరవై నాలుగు సీట్లు వచ్చి ప్రతిపక్షం లేకుండా కేవలం పదకొండు సీట్లు ఉండుంటే ప్రజాస్వామ్యం అనేటువంటిది ప్రమాదంలో పడి అది నియంతృత్వానికి పరిణమించేటువంటి పరిస్థితి ఉంటుంది. కాబట్టి ఇప్పటికైనా సరే జగన్మోహన్ రెడ్డి గారు రియలైజ్ అవుతారనేటువంటిది అయితే మంచిది, అవుతారని అయితే నేను అనుకోవట్లేదు.
సార్, ఇప్పుడు వైసీపీ వాళ్ళు పీపీపీ మోడల్ని ప్రైవేట్కి అమ్ముతున్నారని ప్రజల్లోకి వెళ్ళి గగ్గోలు పెట్టడం చూస్తున్నాం. మరి రీసెంట్గా నిన్న పేర్ని నాని ప్రెస్ మీట్ పెట్టి మాట్లాడుతూ ఈ పీపీపీ మోడల్ని ఎలా ప్రైవేటు వాళ్ళకి అమ్ముతున్నారో సీఎం పదవిని కూడా అలానే అమ్మేసేయని వ్యాఖ్యలు చేస్తున్నారు సార్. ఏమంటారు సార్ దీని గురించి?
అంటే దాన్ని బట్టి వాళ్ళ అవగాహన ఎలా ఉందనేటువంటిది. సీఎం పదవి అమ్మటానికి వాళ్ళు ఎవరు, కొనటానికి ఎవరు అన్న ముందుకు వస్తారా? తర్వాత పీపీపీ అనేటువంటి దాన్ని కనుక తీసుకుంటే మొన్న నిర్మలా సీతారామన్ దగ్గరికి వెళ్తే గడ్డి పెట్టి పంపించింది ఆవిడ. పీపీపీ అంటే అర్థం చెప్పమంది, దాంట్లో ప్రైవేటు కూడా ఉంది కదా అంటే పబ్లిక్ కూడా ఉంది కదా అంటారు వీళ్ళు. పబ్లిక్ ప్రైవేటు కలిసని కదా అంటే అక్కడ నుంచి తలకాయలు ఉంచుకొని వచ్చారు. అయినప్పటికీ కూడా ఇప్పుడు క్లియర్గా రాష్ట్రానికి ఒక లేఖ రాసింది కేంద్ర ప్రభుత్వం.
పీపీపీ విధానమే అత్యున్నతమైనటువంటి విధానం, ఫార్టీ పర్సెంట్ ఫండ్స్ మేము ఇస్తాము, దానికి సంబంధించి మీరు చర్యలు తీసుకోండి అని చెప్పేస్తాను. ఇప్పుడు జగన్మోహన్ రెడ్డి గారు ఏమంటారు అంటారా? విమర్శిస్తారా? చంద్రబాబు నాయుడు గారి మీద అయితే ఈ ప్రభుత్వం మీద కోటి సంతకాలు చేశారు. ఇప్పుడు మోడీ గారే చెప్తున్నారు, మోడీ గారికి వ్యతిరేకంగా కోటి సంతకాలు చేసేటువంటి సేకరించే ధైర్యం ఉందా వీళ్ళకి? కోటి సంతకాలు కాదు, ఒక్క సంతకం సేకరిస్తారని తెలిసినా మరుసటి రోజు జగన్మోహన్ రెడ్డి గారు ఎక్కడ ఉంటారో వాళ్ళకి తెలుసు. కాబట్టి పీపీపీ విధానం అంటే ఆ రకంగా తీసుకుంటే ఆరోగ్యశ్రీ ఏంటి? మా నాన్నగారు తీసుకొచ్చారు, రాజశేఖర రెడ్డి గారు మానసపుత్రిక ఆరోగ్యశ్రీ అంటున్నారు, అదేంటి పీపీపీ కాదా? మీరు డబ్బులు తీసుకెళ్ళి ప్రైవేట్ హాస్పిటల్ కట్టట్లేదా ట్రీట్మెంట్ ఇస్తూ ఉంటే? మరి అది ప్రైవేట్ కాదా? అలాగే ఫీజు రియంబర్స్మెంటు, మీరు కాలేజీలు స్కూల్స్ గవర్నమెంట్కి పెట్టుకొని ప్రైవేట్ స్కూల్లో ప్రైవేట్ కాలేజీలో చదివినటువంటి వాళ్ళకి మీరు ఫీజులు ఎందుకు కడుతున్నారు? దాన్ని పీపీపీ అనరా? సో మీరు చేస్తేనేమో అది చట్టబద్ధమైనటువంటిది, న్యాయబద్ధమైనటువంటిది. ఖాళీ ఖజానా అక్కడ పెట్టిపోయి ప్రభుత్వం కట్టలేనటువంటి పరిస్థితుల్లో ఉంటే ప్రైవేట్ భాగస్వామ్యం తీసుకుంటే అదేమో దారుణం. వీళ్ళు ఏంటంటే ఏదో ఒక ఇష్యూ కావాలి కాబట్టి తీసుకొచ్చారే కానీ ప్రజలు అర్థం చేసుకున్నారు. ఇవాళ మనం కారులో వెళ్తున్నామమ్మా, టోల్ కడుతున్నామా లేదా? ఎందుకు కడుతున్నాం? వాళ్ళు డబ్బులు పెట్టి వేశారు కాబట్టి, ప్రభుత్వం వాళ్ళ సహకారంతో జరిగింది కాబట్టి మనం కూడా కట్టేసేసి హాయిగా వెళ్ళిపోతున్నాం. ఇవాళ అది ప్రైవేట్ వాళ్ళు నిర్వహిస్తున్నారు కాబట్టి మేము అక్కడికి వెళ్ళమని ఎవరిని అన్నారా? దాని మీద వెళ్ళమని? ఇది కూడా అంతే. కాబట్టి తెలియని వాడికి తెలియజెప్పచ్చు, తెలియకుండా మాట్లాడేవాడిని ఏమంటామంటే అమాయకుడు అంటాం. ఎందుకంటే అతనికి తెలియదు కాబట్టి అలాగే మాట్లాడతాడు. తెలిసి మాట్లాడేవాడిని మూర్ఖుడు అంటాం. ఎందుకంటే తెలిసి కూడా మసిపూసి మారేకగా చేయాలనేటువంటి ప్రయత్నం చేసేటువంటి వాళ్ళని ఏమంటామంటే మూర్ఖులు, దుర్మార్గులు అంటాం. సో ఈ వైసీపీ జగన్మోహన్ రెడ్డి గారు దాన్ని పీపీపీని విమర్శించే వాళ్ళందరూ కూడా ఆ మూర్ఖుల కేటగిరీలోకి వస్తారు కాబట్టి వాళ్ళకంటే మనం వాళ్ళ గురించి మనం ఎక్కువ మాట్లాడుకోవాల్సిన అవసరం లేదు.
Okay, thank you sir.